Good morning Rekha.
Good morning.
Happy Sunday.
Happy Sunday మీకు కూడా.
సండే స్పెషల్ ఏంటి?
సండే స్పెషల్ టిఫినా?
టిఫిన్.
మీరు ఏది చెప్తే అది చేసేస్తాను.
అయితే దోశలు.
దోశలు పప్పు రుబ్బలాగా.
పూరి అయితే.
పూరికి పిండి నానబెట్టలాగా.
బజ్జీలు.
బజ్జీలు అయితే రాత్రి పిండి నానబెట్టుకుని వండుకోవాలి. ఇప్పుడు అయితే పులవదు, బజ్జీలు పొంగవు బాగోవు.
మరి ఏం చేస్తావు మరి?
మీరు ఏది చెప్తే అది చేస్తాను.
ఆహా, ఇది ఆప్షన్ ఏంటి మాకు?
మీకు ఏది చెప్తే అది చేస్తాను. ముందైతే ఎగ్స్ ఉడకబెట్టేస్తున్నాను, టీ తాగేస్తున్నాను, టీ కాసేస్తున్నాను. టీ తాగేసి ఎగ్స్ తినేసి అప్పుడు మంచిగా ఆలోచించుకుని చెప్పండి, మంచి టిఫిన్ చేస్తాను.
నీకు ఇష్టం వచ్చింది చెయ్యి బాబు.
నాకు ఇష్టమైందే చేసేయమంటారు?
నీకు ఇష్టం వచ్చింది చెయ్యి.
సరే. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. హ్యాపీ సండే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ సండే స్పెషల్తో అయితే అందరూ బిజీ కదా మార్నింగ్ నుంచి. ఇంకా మా ఇంట్లో స్పెషల్స్ అయితే వస్తూ ఉంటాయి, చూడండి.